ఈ విషయాలు కొన్ని కొన్నిసార్లు చిన్నపిల్లలు చెప్పినా మనము వినాల్సిందే. బర్త్డేలకు మీరు చాక్లెట్లు ఇస్తున్నారు కదా అందరికి, బర్త్డేలకు చాక్లెట్లు ఇస్తారు. ఆ, ఆ చాక్లెట్లు మీరు మంచి ప్రేమతో ఇస్తున్నారు, కానీ దానివల్ల మనం అప్పుడు తినేస్తాం, మర్చిపోతాం. చాక్లెట్ తినడం మర్చిపోవడం జరుగుతూ ఉంటుంది. బట్ మీరు గుర్తుండే మీ బర్త్డే, మీ జన్మదినం గుర్తుండే పోయేటట్లు ఏం చేస్తారంటే నెక్స్ట్ నుంచి ఒక చిన్న మొక్క తీసుకొని రండి. ఒక చిన్న మొక్క మీ బర్త్డే గుర్తుగా ప్రతి ఒక్కరూ మీ బర్త్డే గుర్తుగా ఒక మొక్క తెచ్చిస్తే మన పాఠశాలల చుట్టూ అవి మనకు ఎప్పటికో మన ఫ్యూచర్ వాళ్ళకు కూడా పనిచేస్తాయి. చాక్లెట్ ఈరోజు తినేసి పేపర్ ఆడ పడేస్తాం, అది మళ్ళీ చెత్తబుట్టలోకి వెళ్ళిపోతుంది. దానివల్ల ఏమీ లాభం లేదు. ఆ? కదా, అవునా కదా?
Yes madam.
చెప్పండి పిల్లలు, అవును కదా?
Yes madam.
అదే మనం ఒక చిన్న ఇప్పుడు చూడండి, ఈ చెట్లన్నీ ఎప్పుడో నాటింటే ఇప్పుడు మనకు చక్కగా అందమైనటువంటి ప్రకృతి కల్పిస్తుంది, నీడనిస్తాయి, పూలనిస్తాయి. మనకు ప్ర- బ- మన మనకు కూడా మన మానసిక స్థితిని కూడా కొన్ని చెట్లను చూస్తే బాగుంటుంది కదా. అటువంటి చెట్లు మన పాఠశాల ఉండాలి కదా. ఇట్లాంటి ఉండేటివన్నీ నరుకుంటూ పోకూడదు. నేను చాలా తీసేసినాం కొన్ని, బాధపడాల్సిందే. దా ఆ స్థానంలో మనం చిన్న చిన్న చెట్లను ఈ పని చేస్తారా?
Yes madam.
ఇంకొకటి, మొక్కలు కాకుండా మీ ఒపీనియన్ ఏమి? మొక్కలే కాకుండా మీరు ఎప్పుడు